మిత్రులారా, ఈ రోజు మనం లలిత్ కుమార్ గారి మరొక పచ్చి అబద్ధాన్ని, వేదాలకు విరుద్ధమైనటువంటి క్రియని ఎండగట్టబోతున్నాం. ఇదివరకు ఎన్నో వీడియోలు చేశాం, ఈ వీడియో కూడా చేయబోతున్నాం. ఇక మ్యాటర్లోకి వస్తే, వరంగల్ భద్రకాళి ఆలయ ప్రధాన అర్చక స్వామివారు ముస్లింలకు అనుగుణంగా కొన్ని వాక్యాలు చేశారు. ఆ వాక్యాల ఒక వీడియో వైరల్ అయింది. అది చూసినటువంటి మన లలిత్ కుమార్ గారు హడావుడిగా స్వామివారికి కాల్ చేసి జ్ఞానోదయం చేశారంట. దీనికి మళ్ళీ స్వామివారు ఒక క్లారిఫికేషన్ కోసం ఒక చిన్న వీడియో కూడా చేయడం జరిగింది. మరి ఆ వీడియో ఏం జరిగింది, అది ఏం వైరల్ అయింది అన్న విషయాన్ని చూసినట్లయితే,
कुरान क्या बोलता? कुल अल्लाहु अहद, अल्लाहु समद, अल्लाहु अहद, ఈశ్వర్ ఏకి హై. అల్లాహు సమద్, సర్వులను రక్షించేవాడు వాడే. వలం యలిద్, वो किसी का औलाद नहीं है। वलम यूलद, न कोई उनका औलाद है। లం యకుల్ లహు కుఫువన్ అహద్, సర్వాంతర్యామి అయిన ఈశ్వరుడు అవిభాజ్యుడు, वो एक ही है। यही वेद, जो वेद बताया वो कुरान बताया। अंतर्बहिश्च तत्सर्वं व्याप्य नारायण स्थितः, ये वेद है। वल अव्वलुन वल आखिरुन वल जाहिरुन वल बातिन, शुरू भी वही है, आखिरी भी वही है, अंदर भी वही है, बाहर भी। अंतर्बहिश्च तत्सर्वं व्याप्य नारायण। क्या फर्क है वेद में, वेद को और कुरान के बीच में?
లలిత్ కుమార్ గారు ఒక పచ్చి అబద్ధం కూడా మాట్లాడుతున్నారు. అదేంటంటే, ముస్లిం పెద్దల దగ్గరికి స్వామివారు వెళ్ళి చెప్పినటువంటి మాటలు పూర్తిగా వైరల్ చేయలేదు, వారికి కావాల్సినటువంటి విషయాలు మాత్రమే వైరల్ చేసుకుంటున్నారు అంటున్నారు మన లలిత్ కుమార్ గారు. కానీ ఎంత అబద్ధమో ఈ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. ఆ వీడియోలో స్వామివారు స్పష్టంగా ఏం చెప్పారు అంటే, దేవుడు ఒక్కడే, ఆయన పుట్టుక లేనివాడు, ఆయనకు సంతానము లేదు, ఈ సర్వలోకాల్లో ఆయన లాంటి మరొకడు లేడు అని చెప్పేసి ఖురాన్లో ఉన్నటువంటి ఒక వాక్యాన్ని అరబీలో చదివి ముస్లిం మత పెద్దల ముందు వివరించడం జరిగింది. కానీ ఇక్కడ గొప్ప విషయం ఏం చెప్పారంటే, ఈ విషయానికి స్వామివారికి మనం హ్యాండ్సప్ చెప్పొచ్చు. ఏమన్నారంటే, ఈ విషయం ఏదైతే నేను అరబీ వాక్యం చదివానో ఇది వేదాల్లో ఉన్నటువంటి విషయమే అన్నారు. నాకు తెలిసి పూర్తి వరంగల్లో వీరుడు, సూర్యుడు, ధీరుడు స్వామివారే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన వేదాల్లో ఉన్న విషయమే ఖురాన్లో ఉందని నొక్కి పెట్టి మరీ చెప్పారు. దీనికి మనం అప్రిషియేట్ చేయాలి, తనను మెచ్చుకోవాలి, తనను గౌరవించాలి. ఎలాగో పూజనీయులు స్వామివారు, కానీ మనం తనను ఏ విధంగా చూసుకోవాలంటే ఒక గౌరవపదంగా చూసుకోవాలి. పూర్తి ముస్లింలలో అంటే ముస్లిం పెద్దలు నిలబడి వేదాల్లో ఉన్నటువంటి విషయం ఇదే ఖురాన్లో ఉంది అని చెప్పగలిగినటువంటి వీరుడు, ధూరుడు, సూర్యుడు మన స్వామివారు. అయినా కూడాను ఈ లలిత్ కుమార్ గారికి ఇది వంట పట్టట్లేదు. ఎందుకంటే ముస్లింల దగ్గరికి వెళ్ళి అరబీ చదివారు కదా, అందులో ఉన్న సారాంశం ఇందులో ఉంది అని చెప్పారు కదా. ఇది లలిత్ కుమార్ గారికి నచ్చదు. ఏం నచ్చుతుంది లలిత్ కుమార్ అంటే మంచి విషయాలు బైబిల్లో ఉన్న, ఖురాన్లో ఉన్న, వేదాల్లో ఉన్న నచ్చదు. తన స్వార్థం కోసము మనుషుల్ని విడగొట్టి మత కలలు సృష్టించడానికి లలిత్ కుమార్ గారు పూనుకొని ఉన్నారు. కానీ కనుక తనకి ఎలాంటి మంచి విషయాలు నచ్చవని మనం ఈ విషయం ద్వారా తెలుసుకోవచ్చు.
లౌకికవాదం పేరుతో, సర్వమత సమానత్వం పేరుతో మీరు చేస్తున్న ప్రకటనలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఇలాగే వక్రీకరించి మిమ్మల్ని కూడా మన ధర్మంలోనే మిమ్మల్ని శత్రువులుగా చూపించే ప్రమాదం ఉంది. దయచేసి లౌకికవాదానికి ఆమడ దూరంలో కాదు, అందనంత దూరంలో ఉండండి.
లలిత్ కుమార్ గారు మన స్వామివారు ఎవరి దగ్గరికి వెళ్ళారో తెలుసా? అఫ్జల్ బియాబాని అనేటువంటి దర్గాకు పీఠాధిపతి అయినటువంటి ఒక కుసురు పాషా గారి దగ్గరికి వెళ్ళారు. ఆ కుసురు పాషా గారి నేచర్ ఎలాంటిదంటే, ఒక్కసారి పోచమ్మ మైదానంలో నుండి సాయిబాబా టెంపుల్లో పూజారి గారిని ఒక ముస్లిం యువకుడు కొడితే హఠాహుటిగా మన కుసురు పాషా గారు వచ్చేసి ఆ యొక్క పూజారిని పరామర్శించి ఆ తర్వాత యువకుడికి ఎవరైతే కొట్టారో ఆ యువకుడు మనవాడా పరాయవాడా అని చూడకుండా తనను చట్టరీత్యా శిక్షించాలని తను శిక్షించే దాకా పట్టుపట్టి వదలలేదు మన కుసురు పాషా గారు. అలాంటి వారి దగ్గరికి మన పూజారి గారు వెళ్ళి వేదాల్లో ఉన్నటువంటి సారాంశమే తెలియపరుస్తుంది ఖురాన్ అని చెప్తే మీకు కడుపులో నొప్పి ఆగట్లేదు. కానీ ఆ రోజు వరంగల్లో జరిగినటువంటి సంఘటన మీకు తెలుసు, కానీ మీరు ఎందుకు స్పందించలేదు అంటే సాయిబాబా టెంపుల్ అంటే మీకు పడదు, అసలు సాయిబాబాను మీరు నమ్మరు కనుక అందులో చేసినటువంటి పూజారి ఏదైతే పూజలు చేస్తారో తను ఒక హిందువే కాదు మీ దృష్టిలో, అందుకని మీరు స్పందించలేదు అన్న విషయం కూడా నాకు తెలుసు, ప్రజలు కూడా గమనిస్తున్నారు.
బాబా గారి విషయంలో క్లియర్గా ఉన్నాను. ఆయన ఎక్కడ అమర్యాదకరంగా మాట్లాడట్లేదు, కానీ ఆయన హిందూ దేవుడు అనే వాదాన్ని నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను. ఆయన హిందూ దేవుడు కాదు. ఎందుకంటే ఆయన శ్రీరామనవమి ఉత్సవాలు చేశారు, కృష్ణాష్టమి చేశారు అంటారు, కూడా ఆయన మసీదుల్లో ఉరుసులు కూడా చేశారు. అల్లా మాలిక్ అనే అన్నాడు ఆయన. అల్లా మాలిక్ అంటే ఏంటి మరి? సబ్కా మాలిక్ కేక్ అన్నప్పుడు ఆ మాలిక్ ఎవరో చెప్పాల్సింది. ఆయన ఏం చెప్పాడు? అల్లా అని చెప్పి చెప్పారు. మరి ఆయన ముస్లిం భావజాలంతోనే ఉన్నాడు. ఒక సిరాజ్ ఎట్లా మాట్లాడుతున్నాడో, షఫీ ఎట్లా మాట్లాడుతున్నాడో, జకీర్ నాయక్ ఎట్లా మాట్లాడుతున్నాడో, సాయిబాబా కూడా అట్లాగే మాట్లాడారు.
లలిత్ కుమార్ గారు, మీ దగ్గర ఉన్నటువంటి జ్ఞానము అన్య జ్ఞానము, దీన్ని మత పిచ్చి అంటారు, వేద జ్ఞానం ఎంత మాత్రము కాదు. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే, మీరు ఒకసారి తిరుపతి విజిట్ చేసినప్పుడు ఒక వ్యక్తి, ఇస్లాం జ్ఞానం లేనటువంటి ఒక వ్యక్తి ఒక మట్టి చిప్ప తీసుకొని అందులో ఊదేసుకొని పొట్ట కూటి కోసం అడుక్కుంటూ తిరుపతిలో తిరుగుతున్నాడు. అప్పుడు మీరు తనను ఏమన్నారు?
ఎవడ్రా నీకు మా గుడికాడ మేము పూజ చేస్తే సామాన్లకు నువ్వు ఎవడరా ఏతానికి? ఎందుకు వేసినావు చెప్పు? ఊది ఎట్లా వేసినావు? పట్టుకోండి. ఇదిగో మనం రే ఆగు, నువ్వు మేము పూజ చేసుకునే సామాన్లకు నువ్వు ఊది ఎట్లా వేస్తావురా? ఊది ఎట్లా వేస్తావు నువ్వు? నాటకాలు తెంగుతున్నావు.
బాగా నువ్వు ముట్టుకోవాలంటే కూడా చిరాకు నాకు. బాగా నువ్వు ముట్టుకోవాలంటే కూడా చిరాకు నాకు. బాగా నువ్వు ముట్టుకోవాలంటే కూడా చిరాకు నాకు.
ఇంత ఘోరమా? ఇంత నీచంగా ఒక వ్యక్తిని చూడగలమా? వేద జ్ఞానం ఉన్నవారు ఎవరు ఇంత నీచంగా చూడరు. మొన్న వైరల్ అయినటువంటి వీడియో, సుభాన్ అనేటువంటి జేసీబీ డ్రైవరు ఖమ్మం వరదల్లో చిక్కుపోయినటువంటి ఆ హిందువుల్ని, 9 మంది హిందువుల్ని కాపాడడానికి పోతే ఒక్కరిని వస్తే 10 మంది అని చెప్పేసి ప్రాణాలను పణంగా పెట్టి తెగించి మరీ ఆ జేసీబీ తీసుకొని 2 సార్లు రిటర్న్ వచ్చి మూడోసారి ధైర్యం చేసేటటువంటి ఆ సుభాన్ వ్యక్తి ఎవరు? ముస్లిం. మరి మీలాంటి ఆలోచనలు ఉంటే అప్పుడు 9 మంది ఎవరైతే చిక్కుకుని ఉన్నారో వాళ్లకు మీలాంటి ఆలోచనలు ఉంటే మేము నువ్వు ముస్లిం కనుక మేము రాము, ఒక హిందువును తీసుకొచ్చేసి జేసీబీని ఇస్తేనే మేము వస్తాము అని అనగలరా? ప్రాణాలు పణంగా పెట్టి కాపాడినటువంటి ఆ వ్యక్తి వీడియో వైరల్ అయింది. అయినప్పటికీ మీరు తన గురించి స్పందించలేదు. ఎందుకు అంటే మీకు అసలు మానవత్వమే లేదు, మీకు వేద జ్ఞానమే లేదు కనుక మీరు తనను అప్రిషియేట్ చేయలేదు. ఆయన జేసీబీ స్టార్ట్ చేసే ముందు బిస్మిల్లా అని స్టార్ట్ చేశాడు. ఆ జనాలు ఎక్కిన తర్వాత తీసుకొచ్చి గడ్డకు రాగానే అల్హమ్దులిల్లా అన్నాడు. మరి అలాంటి ముస్లింను మీరేమంటారు? ఆ హిందువులందరినీ వరదల్లో కొట్టుకుపోయి చచ్చిపోయండి, మీకు ప్రాణ భిక్ష పెట్టినటువంటి ఆ ముస్లిం యొక్క ప్రాణ భిక్ష మీకు అవసరం లేదు, మీరు వరదల్లో మునిగి చచ్చిపోయాడని మీరు చెప్పగలరా? లేదా ఆ ముస్లిం వ్యక్తికి మీరు ప్రాణాలు కాపాడినట్టుగా మీకు కృతజ్ఞతలు అని చెప్పేసి సన్మానం చేయగలరా? రెండూ చేయనటువంటి మీ పరిస్థితి. మొన్న మరొక వీడియో వైరల్ అయింది. ఒక ముస్లిం పెద్ద మనిషి వేదాల్ని భగవద్గీతని చాలా చక్కగా వర్ణిస్తుంటే చదువుతుంటే అది కూడా మీకు కడుపులో నొప్పి వచ్చేస్తుంది, మీరు దాన్ని జీర్ణించలేకపోతున్నారు. ఒక ముస్లిం వచ్చేసి వేదాలు చదువుతాడా? ఒక ముస్లిం వచ్చేసి భగవద్గీత చదువుతాడా అంటే దీని వెనకాల మర్మార్థం ఏదో ఉంది అంటున్నారు. కానీ ముస్లింలు కూడా భగవద్గీతని వేదాల్ని ప్రచారం చేస్తున్నారు, అందులో ఉన్నటువంటి సారాంశాన్ని బయటికి తెస్తున్నారు అని మీరు ఎందుకు సంతోషించట్లేదు? ఎందుకు అంటే వేదాల్లో భగవద్గీతలో ఉన్నటువంటి సారాంశం ఏంటి అంటే దేవుడు ఒక్కడే, ఆయన పుట్టడు, కనిపించడు, మరణించడు, అవతరించడు అనేటువంటి సారాంశము వేదాల్లో భగవద్గీతలో ఉంది. అది ముస్లింలు ప్రచారం చేస్తే ఎక్కడ మీ పప్పులు ఉడకవో, ఎక్కడ మా దుకాణాలు బంద్ అయిపోతాయో అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కానీ ఆర్య సమాజం అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఒక హిందువులు ఉన్నటువంటి ఒక ఆర్య సమాజ స్థాపకులు రాజారాం మోహన్ రాయ్ గారు స్థాపించినటువంటి ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో అది వేదాలకు అనుగుణంగా ఉంది. మీరు కనుక జ్ఞానవంతులైతే, మీకే కనుక జ్ఞానం ఉంటే ఆర్య సమాజంలో చేరండి, వేదాల సారాంశాన్ని జనాల్లో ప్రచారం చేయండి. ముస్లింలు చేసేది కూడా అదే అన్న విషయాన్ని మీరు తెలుసుకోండి. అర్థం చేసుకున్న విషయం ఏంటంటే ముస్లిం అయినా, హిందూ అయినా, క్రైస్తవుడైనా మనందరికీ సృష్టికర్త ఒక్కడే, ఆ సర్వేశ్వరుడే మనందరినీ పుట్టించాడు అని చెప్పేసి వేదం అదే చెప్తుంది, బైబిల్ అదే చెప్తుంది, ఖురాన్ అదే చెప్తుంది. కానీ మీలాంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ విడగొట్టేసి కేవలం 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 మత రాజకీయాలు చేసి మీరు ఒకానొక రోజు పెద్ద పొలిటీషియన్గా ఎదిగేటువంటి ప్రయత్నం చేస్తున్న విషయం కూడాను జనాలకు అర్థమవుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోకు స్పందించండి, తప్పకుండా స్పందించాలి. ఎందుకంటే నేను ఇంతకుముందు ఎన్నో వీడియోలు చేసి మిమ్మల్ని డిబేట్కు ఆహ్వానించాను, కానీ ఒక్క వీడియో కూడా మీరు స్పందించట్లేదు, డిబేట్కు రావట్లేదు. ఇప్పుడు కూడా నేను మిమ్మల్ని ఓపెన్ డిబేట్కు ఆహ్వానిస్తున్నాను. మీ టీవీ ఛానల్ ఏది ఉన్నా సరే నేను అక్కడికి వచ్చి మీతో డిబేట్ చేయడానికి రెడీగా ఉన్నాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీ దగ్గర మ్యాటర్ ఉంటే మీరు తప్పకుండా నాకు కాల్ చేయండి, నన్ను ఇన్వైట్ చేయండి, నేను మీతో డిబేట్ చేయడానికి రెడీగా ఉన్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మీరు నా ఛానల్ పై లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్.